భగ్యది లక్ష్మీ బారమ్మ కన్నడ పాటలు భాగ్యద లక్ష్మీ బారమ్మ నమ్మమ్మీ సౌభాగ్యద లక్ష్మీ బారమ్మ హెజ్జయ మేళందెజ్జయ నిక్కత గజ్జయ కాళవ ధనవ తోరుత సజ్జన సాధు పూజయ వెణగే మజ్జిగ మెళగిన సబ్బెండ ంత భాగ్యా ద లక్ష్మీ బారమ్మ నమ్మ సౌభాగ్యాది లక్ష్మీ బారమ్మా కనకపుషే కరయత బమనయే సిద్ధియోరే దినకర కోటి చై ఉదయే జనకరాయ కుమేర బేగ భాగ్యా ద లక్ష్మీ బారమ్మ ಅತ್ತಿತ್ತುಗಳೇ ಭಕ್ತಿಯ ಮನೆಯ ನಿಚ್ಚ ಮಹೋತ್ಸವ ನಿಚ್ಚ ಸುಮಂಗಳ ಸತ್ಯವತೋರುತ ಸಾಧು ಸಜ್ಜನ ಚಿತ್ತದೆ ಹೊಳೆಯೇ ಪುಂದ್ಯ ಗಂಗೆ ಭಾಗ್ಯ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮಮ್ಮ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ಸಂಕ ಭಾಗ್ಯ ಕೊಟ್ಟು ಕಂಕಣ ಕೈಯ ಬಾರೆ కుంకుమచత పంకజలోచన వెంకటరమణన్ జింకదవాణి సౌభాగ్య లక్ష్మీ బారమ్మ నమ్మమ్మ సౌభాగ్య లక్ష్మీ బారమ్మ తుప్పద కాలువ హసి శుక్రవారద పూజయ వెనగ அக்கே புருந்தர விடலர ராணி சௌபாகிய லட்சி பாரம்மா அம்மம்மா சௌபாகிய லட்சுமீ பாரம்மா சௌபாகிய லட்சுமீ பாரம்மா